Hi friends, welcome back to my channel. ఈరోజు నేనైతే మీకోసం ఎగ్ బుర్జీని అయితే చూపించబోతున్నాను. ముందుగా నేనైతే 4 ఎగ్స్ని తీసుకొని బాగా బాయిల్ చేసుకున్నాను. ఈ విధంగా పొట్టు తీసి పక్కన పెట్టుకోవాలండి. నేను చూపిస్తున్న విధంగా పీసెస్గా అయితే డివైడ్ చేయాలి. తెల్ల సొనని ఇంకా పచ్చ సొనని సపరేట్ అయితే చేయాలి. ఈ విధంగా తెల్ల సొనని సన్న సన్న పీసెస్గా అయితే కట్ చేసుకోవాలండి. ఎందుకంటే అలాగే వేస్తే డైరెక్ట్గా ఉడికిపోవు, ఇంకా పెద్ద పెద్ద ముక్కల్లాగా ఉంటాయి కదా, అందుకని చెప్పేసి ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలండి, చిన్న చిన్న పీసెస్ లాగా. ఆనియన్స్ని అయితే ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. ముందుగా ప్యాన్లోకి అయితే 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేయాలండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ పీసెస్ని అయితే వేయాలి. ఆనియన్ పీసెస్ని బాగా కలుపుకోవాలండి. ఇవి బాగా ఎర్రగా అయిన తర్వాత ఇందులోకి వెల్లుల్లి పేస్ట్ని అయితే వేయాలి. ఈ వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చి వాసన పోయేంత వరకు నూనెలో బాగా మగ్గబెట్టాలండి. ఈ విధంగా కలుపుకోవాలి. పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఎర్రగా అయ్యేంత వరకు కలపాలండి. ఇంకా ఇందులోకి సరిపడా పసుపు, సరిపడా ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది కూడా బాగా ఈ ఆనియన్ పీసెస్కి పట్టేంత వరకు బాగా కలుపుకోవాలండి. ఇది మనం చేస్తున్న రెసిపీ అయితే రొట్టెలో కానీ చపాతీలో కానీ తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకా ఇది ఎర్రగా అయిన తర్వాత ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఎగ్ పీసెస్ని అయితే ఇందులోకి వేసుకోవాలి. ఎగ్ పీసెస్ని వేసిన తర్వాత ఇందులో సరిపడా అంత కారం అయితే వేయాలి. నేను 4 ఎగ్స్ తీసుకున్నాను కాబట్టి 2 టేబుల్ స్పూన్స్ అయితే వేసానండి కారము. సరిపడంత కారం అయితే వేసుకోవాలన్నమాట. ఇంకా బాగా కలుపుకోవాలి. ఈ కారం కూడా బాగా ఈ ముక్కలకి పట్టేంత వరకు కొంచెం కొద్దిగా మగ్గబెట్టుకోవాలండి. ఇంకా ఈ విధంగా మగ్గిన తర్వాత ఈ పచ్చసొన ఉంటుంది కదండి, లోపలిది ఎగ్ది, అదైతే వేసుకోవాలి. ఇది బాగా ఉడికినాక లాస్ట్ వేయాలండి. లాస్ట్ వేస్తే గజిబిజి అవ్వకుండా బాగుంటుందండి. ముందుగా వేస్తే కొంచెం మెత్తగా అయిపోయి మొత్తం అంటుకుంటుంది అని చెప్పేసి లాస్ట్ అయితే వేయాలండి. ఈ విధంగా లాస్ట్ వేసేసి కలుపుకోవాలి. చాలా బాగుంటుందండి. మీకు కూడా నచ్చితే ఈ రెసిపీ అనేది ట్రై చేయండి. రొట్టెలో తింటే ఇంకా సూపర్ ఉంటుందండి. ట్రై చేయండి కన్ఫామ్గా. ఇంకా లాస్ట్ స్టవ్ ఆఫ్ చేసే ముందైతే గరం మసాలా వేయాలి. ఇంకా కొద్దిగా ధనియాల పౌడర్ కూడా వేసేసుకోవాలండి. వేసుకొని బాగా కలుపుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మీకు నచ్చిందనేసి నేనైతే అనుకుంటున్నాను. మీరు కూడా ఖచ్చితంగా నచ్చితే ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు ట్రై చేసి రొట్టెలు అయితే తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి. Okay friends, bye.